Welcome to I B T V. జగ్గయ్యపేట పట్టణంలోని సత్యనారాయణపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం జరిగింది. సాయిబాబా గుడి ఎదుట ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు పూలమాలలు అర్పించి గౌరవప్రదంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలు ఈ దేశానికి మార్గదర్శకాలని, దళితులు సహా పేద బడుగు వర్గాల శ్రేయస్సు కోసం ఆయన జీవితాంతం చేసిన పోరాటం అపూర్వమని చెప్పారు. సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ వంటి విలువలను రాజ్యాంగంలో స్థాపించిన మహానీయునిగా అంబేద్కర్ ని అభివర్ణిస్తూ వారి ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ముందుకు రావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. నిజంగా మన జాతి మేధావి, భారత జాత భారతదేశ మేధావి, రాజ్యాంగ సృష్టికర్త, రాజ్యాంగ శిల్పి, మరి సామాజిక న్యాయం కోసం నిత్య పోరాటం చేస్తూ ఒక ఆదర్శప్రాయుడు బిఆర్ అంబేద్కర్. నిజంగా బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర చూస్తామంటే ఒక సామాన్య కుటుంబంలో, అతి పేద కుటుంబంలో చదువుకొని ప్రపంచ మేధావిగా పేరెక్కి మన నిజంగా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు, ప్రముఖ విశ్వవిద్యాలయాలు చదివి అతని మేధాశక్తిని నిజంగా తన స్వార్థానికి వాడుకోకుండా భారతదేశంలో ఉన్నటువంటి దేశ భవిష్యత్తు కోసం, అడుగంటిన ప్రజల కోసం పోరాడినటువంటి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు. మరి భారత రాజ్యాంగం చూస్తే ఈరోజు మరి దేశంలో మరి ఎక్కడ కూడా ఆర్థిక అసమానత లేకుండా సామాజిక ఏమో సామాజిక న్యాయం చేయడం కోసం ప్రపంచ దేశాలు తిరిగి అక్కడ పరిస్థితులు చూసుకొని అదేవిధంగా భారతదేశంలో కూడా వివిధ ప్రాంతాలు తిరిగి భారత రాజ్యాంగం సృష్టించారంటే అంతకుముందు ఎవరు కూడా స్వేచ్ఛ ఉండేది కాదు. వాక్కు మాట్లాడే స్వేచ్ఛ కానీ, మత కలహాలు, ఆర్థిక అసమానతలు ఉండేటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం తయారు చేసినటువంటి గొప్ప మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు. మన భారత రాజ్యాంగం ప్రపంచ దేశాలందరూ కూడా దాన్ని కొనియాడుతూ ఉంటారు. అటువంటి మహనీయుడు యొక్క ఆదర్శంగా తీసుకో అవసరం ఉంది. ఈరోజు చాలామంది మరి పేదవాళ్ళు అనుకుంటారు, కానీ ఎవరైతే చిన్న వయసులో సమాజం కోసం సామాజిక బాధ్యతగా ఉంటారో వాళ్ళు స్మరించుకుంటూ ఉంటాం. బిఆర్ అంబేద్కర్ని మనం స్మరించుకుంటూ మన నిజంగా అంటరానితనాన్ని నిర్మూలించాలంటే పేదవాడి రోజు ప్రభుత్వ ఉద్యోగాల్లో కావచ్చు, అదేవిధంగా పదవుల్లో కావచ్చు రిజర్వేషన్ కల్పించారంటే బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు అందరం కూడా మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. అటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని, యువత ప్రత్యేకంగా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతూ అంబేద్కర్ గారికి మరొకసారి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
అంబేద్కర్ గారు.